Mulugu జిల్లా తాడ్వాయి మండలం సమ్మక్క సారక్క మహాజాతరలో భక్తుల సౌకర్యార్థం అధికారులు, స్థానిక ప్రజలు సమన్వయం చేసుకుని జాతరను ఘనంగా నిర్వహించుటకు ఏర్పాటు చేయడం జరిగింది. కాగా స్థానిక పూజారులు జిల్లా ఎస్పీకి క్రింద విధంగా చెప్పుకోవడం జరిగింది. ఊరేగింపులో దేవుడు దేవతలను ఒకేసారి గద్దెను చేరుటకు డీఎస్పీ స్థాయి అధికారితో రోప్ పార్టీ పోలీసులను ఏర్పాటు చేయాలని, సమ్మక్క తల్లి ఊరేగింపులో మూడంచెల భద్రతా వ్యవస్థను ఉంచాలని, దేవతల ఊరేగింపులో ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాల మీద అవగాహన ఉన్న పోలీస్ అధికారులను నియమించాలని, విపరీతమైన రద్దీ వలన ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం చర్పా వంశం వారు అమ్మవారికి పూజలు నిర్వహించలేకపోతున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలీస్ ఉన్నత అధికారులు, పూజారులు దబగట్ల గోవర్ధన్, పడిగిద్ద రాజు, పూజారి పెనుక బుచ్చిరాములు, తొమ్మిది గ్రామాల ముఖ్య యువత పాల్గొన్నారు.
యూత్ పిల్లలు చెప్పినట్టు ఇది మీ జాతర, దాంట్లో సెకండ్ ఒపీనియన్ లేదు. మీ జాతర మీకు ఎలా అనుకూలంగా ఉండాలో ఆ అనుకూలంగానే చేయాలి. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న మేము కాకి వేసుకున్న అమ్మవారి భక్తులే, అది మీరందరూ అక్కడ అర్థం చేసుకోవాలి. ఓకే, మనం ఓన్లీ కాకి వేసుకున్నాము కానీ మీతో మేము కూడా ఒకటే. సో మనమంతా ఇప్పుడు మీతో ఉన్న ఎవరైనా ఏమైనా తప్పు చేస్తే మీరు అది సరే తమ్ముడు రా అని మీరు చేసుకుంటారు కదా. సో అదే మనం కూడా ఆ ఆలోచన మీకు మా కూడా ఉండాలి. ఆ విధంగానే మనం పనిచేసుకోవాలి. కానీ ఒకటి ఏంటంటే మనకి అడిషనల్ గా కొన్ని బాధ్యతలు ఉంటాయి. జాతర నిర్వహించడము ఒక సంతోషంగా సంతోష వాతావరణంలో నిర్వహించడం ఒకటి. సెకండ్ థింగ్, ఎక్కడెక్కడ నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వస్తారు కాబట్టి వారు ఎవరికి కూడా ఇబ్బంది అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాది. సో దాని దానిలో దృష్టి పెట్టుకొని కొన్ని ఆంక్షలు కానీ రిస్ట్రిక్షన్స్ వేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఎవరో దూరం నుంచి వస్తుంటారు, వాళ్ళకి లోకల్లో ఇట్లా పరిస్థితి అర్థం అవ్వదు. వాళ్ళు ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు. బట్ కానీ మనం కొన్నిసార్లు మనం వాళ్ళకి గట్టిగా మాట్లాడలేము.